ఆ టైంలో చావకుండగా ఉంచాలనేది దుష్టుని ప్లాను. కానీ వినమ్మా, సమయము కాకుండా చంపబడటం దుష్టుని ప్లాను. అందుకు అక్కడ అది జరిగింది.
అదే పాస్టర్ గారు మీరు అన్నా కానీ యేసుక్రీస్తు వారు ఇచ్చిన స్టేట్మెంట్ ఇక్కడ రాంగ్ అవుతుంది. అక్కడ మీరు అన్నది ఓకే అనుకుంటే కనుక, ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఎవరైతే ఇశ్రాయేలు ప్రజలు పరిసయ్యులు శాస్త్రులు ఆయన్ని చంపాలని వెదికినందున అని చాలా చోట్ల ఉంటదండి. ఆయన వారికి దొరకకుండా
అవును, ఎందుకని సమయం కాకముందు ఆ మాట కూడా చెప్పాడు ఆయన.
కాదు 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 కాదండి, వాళ్ళు
సమయం కాకముందు ఒంటి మీద చిన్న దెబ్బ కానీ అమ్మా విను,
ఎందుకు చంపాలనుకుంటున్నారంటే అండి, దేవుని కుమారుడు అన్నందుకు చంపాలనుకుని తిరుగుతున్నారు. దైవానికి కుమారులు ఉండరు అనేటువంటి స్టేట్మెంట్ గురించేనే దైవానికి కుమారుడు, దేవుని కుమారుడు నువ్వు అని చెప్పేసి చంపాలని మీరు ఎలా నన్ను చంప వెదుగుతున్నారు? ధర్మశాస్త్రం మీ దగ్గర ఉందిగా, నన్ను ఎందుకు చంప వెదుగుతున్నారు? అసలు మీ తండ్రిని అబ్రహాం అయితే నన్ను చంప బెదకలే, మీరు మీ తండ్రి అబ్రహాం సంబంధం అయితే మీరు చంపరే, మీరు ఇలాంటి శైతాన్ పనులు ఎందుకు చేస్తున్నారని డైరెక్ట్ తిడతాడండి. చంప బెతకడం చంప
ఎందుకని సమయం రాకముందు జరిగే పని అది.
సమయం వచ్చిన తర్వాత స్టేట్మెంట్ ఇస్తారండి.
ఇప్పుడు నెలలు నిండకుండగా గర్భాన్ని చీల్చి బిడ్డను తీయటం, ఆ బిడ్డ బ్రతకడు, అది కరెక్ట్ కాదు. సంపూర్ణమైన తర్వాత చూడాలి.
పోనీ సంపూర్ణమైన తర్వాత అనుకుందాం పాస్టర్ గారు.
అలాగే ఆయనకు ఒక ఇప్పుడు కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుడు పంపినని బైబిల్లో ఉంది. అంటే కాలము సంపూర్ణం అంటే అర్థం ఏంటి? అంటే పగల, రాత్ర, వర్షాకాలమా, వేసవకాలం, ఇలాగ అర్థం చేసుకుందామా? నో, ఆయన అంటూ వినమ్మా
యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్తారండి, తండ్రి నువ్వు నన్ను పంపిన పనిని సంపూర్ణముగా చేసి అంటారండి. సిలువ వేయక మునిపే అంటారు ఆ పని. మరి ఆ మాటని ఏ విధంగా తీసుకుందామండి? ఆయనకి ఇచ్చిన పనిని సంపూర్ణముగా నెరవేర్చి
ఏదమ్మా? సువార్త పని, సువార్త పని, బీదలకు సువర్తమానం అందించబడుతుంది.
మరి సంపూర్ణంగా చేస్తారు కదండి, అయిపోయింది ఇంకా అక్కడితో.
వినమ్మా, అవునమ్మా, నో నో నో, గుడ్డివారు చూపు పొందుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, మూగవారు మాట్లాడుచు ఉన్నారు. నా విషయములో అభ్యంతర పడని వాడు ధన్యుడు అన్న. అసలు అభ్యంతరం ఎందుకు పడాలి?
అభ్యంతరం ఎందుకు పడాలంటే యేసుక్రీస్తు వారిని దేవుడు ప్రవక్త కాదంటున్నారు వాళ్ళు.
ఏ
అందుకని అభ్యంతరం అలా
నో నో నో, అది అక్కడ అది కాదు. అభ్యంతరం అనేది ఏంటంటే ఇన్ని అద్భుతాలు చేసిన వాడిని ఒక నేరస్తుడుగా చంపడమే పెద్ద అభ్యంతరం. కానీ ఆయన ప్రణాళికే రక్తం చిందించాలి.
మరి అదే కదండి ఇప్పుడు ప్రణాళిక రక్తం పాపం పరిహారం అనేది అసలు యాక్చువల్ గా అది దేవుని యొక్క చిత్తమే కాదు.
ఆయన ప్రణాళిక ప్రకారం
ఎందుకంటే దేవుని కుమారుడిని దేవుడు ఎందుకు చంపుకోవాలనుకుంటాడండి?
మరి అదే విశ్వ ప్రణాళిక, అది అద్భుతం నాన్న. అది తెలుసుకోలేక పాపం ఈరోజు చాలా మంది ఉన్నారు. అది తెలుసుకొని సత్యాన్ని అనుసరించే ఈరోజు అనేక మంది ప్రభు యొద్దకు రావటానికి కారణం ఏంటంటే అందులో ఒక అద్భుతం ఉంది.
విశ్వ ప్రణాళిక కాదండి. విశ్వ
అది లోకంలో ఉన్న వారికి వెర్రితనం అని చెప్పి బైబిలే చెప్పింది.
అది చాలా ఆ వాక్యం మీరు ఎత్తుకోవద్దు పాస్టర్ గారు.
ఇప్పుడు నువ్వు అన్న మాటకి నువ్వు అన్న మాట కొత్త నిబంధనలు ఏమంటాడంటే సిలువను గూర్చిన వార్త నశించే వారికి వెర్రితనము, రక్షించబడే వారికి దేవుని శక్తి.
చాలా పాస్టర్ గారు
ఈ మాట ఖురాను గ్రంథం రాకక పూర్వము 500 సంవత్సరాలకు పూర్వమే ఈ మాట వెలుగులో ఉంది. ఏది? సిలువను గూర్చిన వార్త.
పాస్టర్ గారు మీరు ఆ ఆ తర్వాత వాక్యం చదువుతారు మీరు.
ఈ మాట అయిన తర్వాత 500 సంవత్సరాల తర్వాత ఖురాన్ వచ్చింది.
నా మాట వినలేదు మీరు నా మాట వినలేదు మీరు. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 1:25 చదవండి.
నేను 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 వివరణ ఇవ్వట్లేదు, బైబిల్ అని చెప్తున్నాను అంతే. నేను అందుకే రిఫరెన్స్ ఇవ్వలేదు, నేను ఇందాక రిఫరెన్స్ ఇవ్వలేదు, బైబిల్ అనే మాట చెప్పాను.
1 కొరింథీ 1:25 ఏమంటాడు తెలుసండి? మనుష్య జ్ఞానము కంటే దేవుని జ్ఞానం కంటే మనిషి జ్ఞానం కంటే దేవుని జ్ఞానము వెర్రి జ్ఞానం కలదనేటువంటి చెప్పుకొస్తాడండి. వెర్రి జ్ఞానం ఏంటండి? వెర్రిది అనే స్టేట్మెంట్ అండి.
నాన్న నీకు అస్సలు అర్థం కాలేదు ఆ మాట,
చెప్పండి
నీకు అస్సలు అర్థం కాలేదు.
అసలు ఆ వాక్యం చెప్పండి పాస్టర్ గారు నాకు.
ఒకవేళ దేవునిలో వినుమ్మా, దేవునిలో వెర్రితనము లేదు.
మరి వెర్రితనం అని రాసుకొచ్చారండి అక్కడ పౌలు గారు.
ఒకవేళ విను, అరే బాబా వినం, ఏ రేపు చెప్పేది నువ్వు, వెర్రితనం లేదు. ఒకవేళ దేవునిలో వెర్రితనం ఉంటే అది మనిషి జ్ఞానము కంటే మించినది. అంటే అర్థం ఏంటి?
అక్కడ పాయింట్ చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది పాస్టర్ గారు, మీరు చూడండి.
దేవునిలో అలా కాదు నాన్న, దేవునిలో వెర్రితనము లేదు. ఒకవేళ మీరు అనుకున్నట్టు దేవునిలో వెర్రితనం అంటే పిచ్చోళ్ళారా, అది మీ జ్ఞానము కంటే ఎంతో శ్రేష్టమైందిరా దేవుడు సంబంధమైంది. వెర్రితనమన్నా గొప్పదే, జ్ఞానమన్నా గొప్పదే అన్న ఆ మాటకు వర్తిస్తుంది.
నేను ఒక మాట అనవచ్చా పాస్టర్ గారు? అసలు ఆ మాట అంటారు పౌలు
ఇప్పుడు నాన్న, అప్పుడు ఒక మాట వినమ్మా, మన పెళ్లికి ప్రధానమంత్రిని భోజనానికి పిలిచాం.
గారు తప్పుడు మాట మాట్లాడారండి.
నా మాటిను, మన పెళ్లికి ప్రధానమంత్రి గారిని పిలిచాం.
పౌలు గారు తప్పుడు మాట పలికారండి.
ప్రధానమంత్రి మన ఎన్ని వదిలేమ్మా, నువ్వు అనుకుంటే అనుకో, కానీ మేము అనుకోం కదా, నువ్వు అనుకుంటే అనుకోవచ్చు.
నేను అంటున్నానండి ఎందుకంటే లేదండి, ఆ రాంగ్ స్టేట్మెంట్ అండి. ఆ మాట నాకు చాలా బాధ కలిగించిందండి.
మీ అరే నాన్న, మీరు అనుకోవచ్చు నాన్న, మేము అనుకోం కదా.
ఇప్పుడు సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి ఏమంటాడండి?
ఈరోజు ప్రపంచ క్రైస్తవులు యేసు ప్రభుని రక్షకుడిగా విశ్వసించే ఎవరు కూడా ఆ మాట అన్నారు. ఎందుకంటే ఆ మాటల్లో ఉన్న జీవం ఏంటో విను విను.
వినండి, 1:25, దేవుని వెర్రితనము మనుష్య జ్ఞానం కంటే జ్ఞానం కలదంటండి.
ఇప్పుడు ప్రధానమంత్రి వినమ్మ నాన్న, అదేనమ్మా మరి నీ చెప్పేది అదే, దానికి అర్థం చేసుకో.
దేవుని బలహీనత అంటండి.
ఇప్పుడు ప్రధానమంత్రి భోజనానికి మన దగ్గర రమ్మన్నాం.
దేవునికి బలహీనత ఎక్కడ ఉందండి? ఓల్డ్ టెస్టిమెంట్ ప్రధానమంత్రి కూడా మనకి ఎందుకు అన్నయ్య? మీరు వింటలేదు.
నీకు అర్థం కాకపోతే ఇంకంతేనన్న. దీనికే పౌలు అంటాడు, సిలువను గూర్చిన వార్త నశించే వారికి వెరుత అంటే అర్థం కాదు.
అసలు బలహీనత అనే దాని గురించి
ఎందుకంటే ఆ పత్రికలు అర్థం చేసుకోవాలంటే ముందు దేవుని యొక్క ఆత్మ వాళ్ళ హృదయాల్లో పొందుకోవాలి.
ఇంగ్లీష్
దేవుని ఆ పరిశుద్ధాత్మ పొందలేని ఎడల ఎవరికి దైవాన్ని గురించిన సంపూర్ణ అవగాహన ఉండదు. అక్షరం తెలుసు కానీ అక్షరం వెనకాతల దాగిన ఆత్మీయ అర్థం తెలియదు.
వీక్నెస్ అసలు నిజంగా 1 కొరింథీ 25లో వీక్నెస్ అండ్ ఫూలిష్నెస్ అని రాశారండి.
సరే నాన్న, నాకు పంచేయి, నాన్న నాకు ఓ పంచేయి. నువ్వు మహమ్మదు పాపము లేనివాడని ఖురాన్లో నాకు చూపించు ఒకసారి.
చెప్పండి. అలాగే
పాపము లేనివాడు ఏనా, ఆయనలో పాపము లేదని చూపించు. తర్వాత నేను మొహమ్మదులో పాపం ఉంది అని నేను ఖురాన్లో నుంచి చూపిస్తాను ఒకటి. రెండు, ఇస్మాయేలి గారి యొక్క 12 కొడుకుల సంగతి, వాళ్ళ పేర్లు ఏంటో ఒకసారి నాకు ఖురాన్లో నుంచి చూపించు.
ఇప్పుడు నేను మాట్లాడదు, మీరు వింటలేదు.
మూడవది, ఉండు విను విను.
మీరు నేను చెప్దాం అనుకున్నాను, వింటానంటే ఇప్పుడు రెడీగా ఉన్నాను, నేను చెప్తాను.
అప్పుడు నాన్న, నేను ఖాళీ ఉండే వ్యక్తిని, నేను ఖాళీ ఉండే వ్యక్తిని కాదు.
ఇప్పుడు చెప్తానండి.
నేను చెప్పేదనమ్మా.
ఇబ్రాహీం అలైహిస్సలాం వారిని చెప్తున్నా అండి, ఇబ్రహీం అలైహిస్సలాం వారిని చెప్తున్నా.
విను విను, అరే బాబు విను, నువ్వు చెప్పింది కరెక్ట్ కాదని నేను గ్రంథం చేతట్టుకోవాలి కదా.
నేను చెప్తే వినండి మరి, అది మీకు అది అది ప్రవక్త గారు చెప్పిందండి.
నువ్వు చెప్పేది సరిపోయిందేంటి? నా చేతిలో కూడా గ్రంథం ఉండాలి కదా. నా చేతిలో గ్రంథం ఉండాలి కదా, నా చేతిలో గ్రంథం ఉండాలి కదా. నా చేతిలో ప్రస్తుతం నా చేతిలో గ్రంథం ఉండాలా ఉండకూడదా?
ప్రవక్త గారు చెప్పింది మీరు వినాలి కదా.
నువ్వు చెప్పింది నిజమా కాదని నేను నమ్మాలి, నేను చూడాలంటే నా చేతిలో గ్రంథం ఉండాలా ఉండకూడదా?
అయితే మీరు ఏం చేయాలంటే అండి, మీరు
ఉండాలి. కాబట్టి విను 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 వినమ్మా, నువ్వు విని నాకు పేపర్ రూపంలో
మదీనా యూనివర్సిటీ నుంచి
నీవు నానా పేపర్ రూపంలో నువ్వేం చేస్తావంటే ఖురాన్ పలానా అధ్యాయంలో పలానా వచనంలో ఇస్మాయేలి గారి యొక్క 12 మంది కుమారుల పేర్లు ఇవి, ఈ పలానా పేరులో నుండి మొహమ్మద్ వారు వచ్చారంటే ఒకటి చూపించు నాకు.
మీరు 12 మంది కుమారులను బైబిల్ నుంచి అంటున్నారా లేకపోతే ఖురాన్?
పోనీ 20 మంది, పోనీ 20 మంది, పోనీ ఎంతమంది ఒక్కడే కావచ్చు, పోనీ నాకు అనవసరం.
మీరు ఏమన్నారంటే మీ స్టేట్మెంట్ నేను ఇబ్రహీం ఆదం అలైహిస్సలాం నుంచి ఇబ్రహీం అలైహిస్సలాం నుంచి మహమ్మద్ అలైహిస్సలాం వరకు తీసుకుంటాను నేను.
ఇస్మాయిల్ గారికి ఒక్క కుమారుడు పేరు చెప్పు పోనీ. నా వద్దు, నేను తీసుకోవద్దు, తీసుకోవద్దు. అబ్బా అరే బాబు మళ్ళీ వెనక్కి నానా బుర్ర సరిగ్గా పెట్టి మాట్లాడు. నేనేమన్నా 12 మంది అన్నాను, ఒకరికి నువ్వు కాదన్నా కదా, కాదు ఓకే వదిలేద్దాం. వదిలేసి కనీసం ఇస్మాయేలి గారి యొక్క ఫలానా కుమార్, అరే నా చేతిలో గ్రంథం ఉండాలి కదా నాన్న.
అది ఇప్పుడు రెడీగా ఉందండి నేను చెప్పడానికి రెడీ. ఇప్పుడు మీరు అదే అంటే నా గ్రంథం ఎక్కడ దొరుకుద్ది అంటే వినండి, ఆ గ్రంథం ఎక్కడ దొరుకుద్ది?
నువ్వు చెప్పొద్దు నాకు. ఖురాన్లో నుండి నీవు ఆ రిఫరెన్స్ వాట్సాప్ ద్వారా నాకు పెట్టు, నేను అడిగే విషయాలు ఒకటి. రెండు, ఆయన పాపము లేనివాడు అనేది నాకు చూపించు.
మీరు ఇప్పుడు నా మాట వినకుండా మీరు వినకుండా ఎందుకు మీరు కంగారు పడుతున్నారు?
అరే బాబుని చెప్పింది వినమ్మా. మూడు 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 మూడు. అరే నాన్న ఉండు, నే కంగారంటే నాకు పనులుంటాయి, నువ్వు ఖాళీగా ఉండే వ్యక్తి ఏమో నానా.
మదీనా యూనివర్సిటీ నుంచి మధ్య వెళ్ళిపోతున్నానండి నేను, డ్యూటీకి వెళ్ళాలి ఇప్పుడు.
నేను ఖాళీగా ఉండే వ్యక్తిని కాదు, నేను ఖాళీగా ఉండే వ్యక్తిని కాదు నాన్న.
మదీనా యూనివర్సిటీ నుంచి మీరు చాలా బిజీ అని తెలుసు పాస్టర్ గారు, కానీ మదీనా యూనివర్సిటీ నుంచి ప్రవక్త వారి యొక్క చరిత్ర కావాలంటే అక్కడి నుంచి వస్తుందండి. నేను ఎందుకంటే అవసరం లేదు, మీరు ఇక్కడి నుంచి లెటర్ రాయించండి అరబీలో.
ఓరే నాయన, ఇప్పుడు నేను మదిని వెళ్ళాలంటే అప్పుడు
మరి మనకు కావాలి కదా, మనం ఒక నాలెడ్జ్ కావాలంటే వారి వద్ద నుంచే మనకు కావాలి.
నానా ఇప్పుడు ఇప్పుడు తెలుగు ప్రజలు ఉన్నారు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కోట్ల కొద్ది ప్రజలు ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఆ విషయం తెలియంటే ప్రతి ఒక్కరు లెటర్ వేయాలంటావా?
అవునండి, తెచ్చుకోవాల్సిందే. ఎప్పుడైనా మూల కావాలి
చచ్చా, ఇంక ఇంతకన్నా నానా నువ్వు చెప్పిన మాటలు బాగున్నాయి కానీ ఇంతకంటే దౌర్భాగ్య స్థితి ఇంకొకటి లేదు. ఎందుకంటే విషయం తెలుసుకోవడానికి ఏంటి, విషయం తెలుసుకోవడం మధ్యకి వెళ్ళాలా?
మీకు అంతే కదండి. ఇప్పుడు మీకు బైబుల్ మీకు విషయం తెలుసుకుని మదీనా వెళ్ళమని మిమ్మల్ని అనలేదు కదా, లెటర్ పుస్తకం తెప్పించుకోండి అంటున్నాను కదా.
నేను ఇప్పుడు విషయం చెప్పడానికి నేను ఇప్పుడు ఒక విషయం, యేసు ప్రభు నా ఉండమ్మా, యేసు అలా కదమ్మా, కరెక్ట్ కరెక్ట్.
నా దగ్గర ఉంది మదీనా యూనివర్సిటీకి సంబంధించిన బుక్ నా దగ్గర ఉంది, నేను చెప్తాను, మీరు వినండి అంటున్నాను, మీరు చెక్ చేసుకోండి.
నేను అది కాదు, నాకు ఖురాన్లో చూపించమని చెప్తున్నా నీకు.
మీకు నేను ఆ యొక్క జీవిత ఇది
నాకు నా యూనివర్సిటీ వద్దు నాన్న, యూనివర్సిటీ వద్దు, నా చేతిలో ఖురాన్ ఉంది.
మీకు ఖురాన్ చరిత్ర గ్రంథం కాదు కదా పాస్టర్ గారు. ఇప్పుడు బైబిల్ లాగా చరిత్ర గ్రంథం కాదు కదండి.
నా ఖురాన్ చరిత్ర కాదు, దయా నో నో నో, నాకు అనవసరం అది.
ఇప్పుడు చరిత్ర గ్రంథం అంటే ఏదైనా ఉంటుందండి.
నా అబ్బబ్బబ్బా నాకు అనవసరం.
చరిత్ర గ్రంథం ఏదో ఒకటి ఉంటుంది. ఇప్పుడు
నేను చెప్పేది ఏమిటంటే ముస్లింల పవిత్ర గ్రంథం the Holy Quran, that's all, అంతే. నాకు ఖురానులో నుండి నాకు జవాబు కావాలి, అంతే.
ఇది అర్థం లేని ప్రశ్న, ఇది అర్థం లేని ప్రశ్న అంటారు. ఎందుకు చెప్పమంటారా?
మరి ఇంకా అలా అనుకుంటే కట్ చేశానన్న, నేను నీతో మాట్లాడడం కూడా వేస్ట్.
అలాంటి మీరు నేను అనేది ఏంటంటే ఇప్పుడు
నీతో కాదు, నేను నీకు ఫోన్ చేసి తమ్ముడా ఏంటి అని నేను నీతో మాట్లాడడం నాది తప్పు. నాకు అర్థమైన విషయం ఏంటంటే నేను ఫోన్ చేసి
నేను నేను మీకు సమాధానం ఇస్తానన్నాను. ఏమన్నాను? ఆయన పుట్టుక వంశావళికి నేను సమాధానం ఇస్తానని చెప్పాను.
నాకు ఖురానుడు కావాలి, నాకు ఖురాన్ నుండి
నేను ఆదం అలైహిస్సలాం వర్ణించి నేను ఇస్తానని చెప్పాను.
నాకు ఖురాన్ నుండి నాకు ఖురాను నుండి నో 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 తప్పు, మీరు తప్పది తప్పది తప్పది.
మీరు అదే అర్థం కాని ప్రశ్న, మీరు అనేది నేను అదే అర్థం లేని ప్రశ్న కదండి అది.
మీరు జడ్జికి ఒక కోర్టుకు వెళ్ళి ముస్లింల పవిత్ర గ్రంథం ఏందయ్యా జడ్జి గారు, జడ్జి గారు ఏమంటారు తెలుసా? ఆ మదీనాలో ఉంది, ఆ మక్కా యూనివర్సిటీలో ఉంది, ఆ మాట చెప్పడు. జడ్జి గారు ఒకే మాట అంటారు.
మరి అక్కడి నుంచే వస్తాయండి, మీరు అక్కడి నుంచే వస్తాయి.
వినమ్మా, ఇప్పుడు నువ్వు జడ్జి గారు, నేను చెప్పేది అంటే నువ్వు జడ్జి గారి కంటే గొప్పోడువా?
మనకి తెలుగు బైబిల్ ఇండియా నుంచి వచ్చినట్టు అలా రాదు కదండి. ఇప్పుడు
నువ్వు జడ్జి నా కదమ్మా, నువ్వు జడ్జి గారి కంటే గొప్పోడువా? నేను జడ్జి గారి కంటే గొప్పోడినా?
జడ్జి గారి కంటే నాకు ఖురాన్ తెలిస్తే నాకు నేను గొప్పోడు ఎందుకు చెప్పమంటారు?
అలా కదమ్మా, నేను ఒక విషయం, నేను జడ్జి గారి కంటే గొప్పోడిని కాదు, నీవు జడ్జి గారు నేను కాదు.
జడ్జి గారు గొప్పోడు, జడ్జి గారు దానికి సంబంధించినోడు, న్యాయశాస్త్రానికి మీరు గొప్పోడు కాదేమో,
విను, ఇప్పుడు నువ్వు నేను వెళదాం జడ్జి గారి దగ్గరికి వెళ్ళి అయ్యా ముస్లింల పవిత్ర గ్రంథం ఏంటంటే ఏం చెప్తారైనా?
మీకు అర్థం కావడలా. నాకు ఏమండి జడ్జి గారి గురించి మీరు ఆధ్యాత్మిక విషయాలు తీసుకెళ్లి భౌతిక విషయాలతో ముడిపెడుతున్నారు కాబట్టి మీరు ఇప్పుడు మాట్లాడతాను.
ముస్లింల పవిత్ర గ్రంథం అంటే ఏం చెప్తాడైనా జడ్జి గారు? నో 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 నో, అది భౌతిక విషయం కాదే, అది నో నో నో.
మరి భౌతిక విషయమే, జడ్జి గారు అనేది భౌతిక విషయమే, భౌతిక.
అదేంటంటే ఇప్పుడు వెళ్ళి ఇప్పుడు వాళ్ళ దగ్గర క్రైస్తవుల పవిత్ర గ్రంథం ఏదంటే ఏం చెప్తారు వాళ్ళు? బైబిల్ అని చెప్తారు, that's all ఒక మాట. ముస్లిం పవిత్ర గ్రంథం ఏంటంటే ఖురాన్ అని చెప్తారు అంతే.
అలాగే ఓకే అండి, ఓకే బైబిల్ అని చెప్తారండి. ఇప్పుడు ఏ బైబిల్ అని చెప్తారండి వాళ్ళు?
ఆహా, నేను ఒక్క పేరు చెప్పాను. అలా అనుకుంటే ఏ ఖురాన్ అని నేను అడగట్లేదు ఇక్కడ.
ఆహా, మరి అదే కదండి, మరి ఇక్కడ వచ్చింది అదే.
ఇప్పుడు అలా అనుకుంటే ఇప్పుడు ఖురాన్ వినమ్మా, ఖురానులో కొన్ని అధ్యాయాలు, ఇప్పుడు నా దగ్గర కొత్త వెర్షన్ ఉంది ఖురాను, కొత్తగా నా దగ్గర ఖురాన్ ఉంది, ఖురాన్లో కొన్ని అధ్యాయాలు తీసేశారు, ఖురానులో కొన్ని అధ్యాయాలు తీసేశారు.
నేను ఇందాక నుంచి ఖండించకపోవడానికి కారణం అదే. ఇప్పుడు బైబిల్ ఆర్సిఎం బైబిల్ అని ఆర్సిఎం బైబిల్ అని చెప్తారండి, లేకపోతే ఇథియోపియన్ బైబిల్ అని చెప్తారా, ఆర్సిఎం బైబిల్ అని చెప్తారా, లేకపోతే మోర్మన్స్ బైబిల్ అని చెప్తారా అండి?
ఏం చెప్తాం ఇప్పుడు? ఇప్పుడు నేను చెప్తున్నా, నా దగ్గర మొన్నే నేను కొత్త ఖురాన్ తీసుకొచ్చాను, మొన్నే తెచ్చి అదే చెప్తాను నేను మొన్నే కొత్తగా ఖురాన్ తెచ్చాను.
ఏ బైబిల్ అని చెప్తారు పాస్టర్ గారు?
ఆ ఖురాన్లో కొన్ని అధ్యాయాలు లేవు.
అదే అండి పాస్టర్ గారు, ఇప్పుడు మోర్మన్స్ బైబిల్ అని చెప్తారా, లేకపోతే యెహోవా సాక్షుల బైబిల్ అని చెప్తారా, లేకపోతే
అదేనమ్మా, కొన్ని అధ్యాయాలు లేవు ఖురాన్లో. ఇప్పుడు నీ ఖురాన్లో నీ ఖురాన్లో నీ ఖురాన్లో నీ ఖురాన్లో నీ ఖురాన్లో కొన్ని అధ్యాయాలు లేవు
నా ఖురాన్లో 114 సూరాలు ఉన్నది మీరు చదివారు, నాకు అంత సాక్ష్యం ఉంది.
అందులో కొన్ని అదే చెప్తున్నాను. అందులో కొన్ని అధ్యాయాలు లేవు. ఉదాహరణకు 201 అధ్యాయం, ఉదాహరణకు సూర్య బకర అనుకుందాం, అంటే ఉదాహరణ చెప్తున్నాను, సూర్య బకర దాదాపు 200 చిల్లర అధ్యాయాలు వచనాలు, ఓకేనా? వచనాలు అందులో 10 వచనాలు ఉండి మిగతా లేకపోతే ఎలా ఉంటుంది? ఇప్పుడు 10 వచనాల వరకే ఉన్నాయి సూర్య బకరాలో, 200 చిల్లర వచనాలు ఉండాలి, కానీ అన్ని లేవు.
ఎక్కడ
10 వరకే ఇచ్చి ముగించాడు అనుకో, అప్పుడు ఏమందాం దాన్ని?
దానికి అది ఖురాన్ కాదు, మీకు అర్థం కావట్లే.
మరి ఖురాన్ ఏది? నేను మసీదులో కొన్నాను అది.
మీరు మసీదు కొంటే మాకెందుకు, మాకు ప్రామాణికం కాదు.
అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే నాన్న, మీరు మసీదులోకి వెళ్ళి ముందు ఉండు ముందు చెక్ చేసి ఇది ఖురానా అసలు కాదని చెప్పి మీరు ఒరిజినల్ ఏదైతే గ్రంథం ఉందో దాన్ని పట్టుకుని ప్రతి మసీదులో తిరిగి ప్రతి ప్రింటింగ్ ప్రెస్కి మీరు వెళ్ళి మీరు తయారు చేస్తున్న ఈ ఖురాన్ కరెక్టా కాదా అని మీరు కనుక్కోవాలి నాన్న.
మీరు ఎక్కడ కొన్నా బైబిల్ ప్రామాణికం అంటారు. ఇప్పుడు మీకు నేను స్టార్టింగ్ లోనే చెప్పాను, నేను ఖురాన్ గురించి మీకు స్టేట్మెంట్ ఇచ్చాను నేను. ఒక వ్యక్తి
అస్సలు లేదు తమ్ముడు, నువ్వు చాలా విషయాల్లో ఒక్కదానికి సమాధానం. ఎందుకంటే నేను 35 సంవత్సరాల పాటు చూస్తున్నా, ఇదే విధంగా మాట్లాడి తప్పించుకునే ప్రయత్నం చేస్తారు తప్ప నేను అడిగింది ఈ రోజు కూడా ఒక్కడు చెప్పలా.
ఏం మీరు అడిగిన ప్రశ్న ప్రతిదాన్ని నేను సమాధానం చెప్పుకుంటూ వస్తున్నాను.
నో, నాకు ఖురాన్లో చూపించు, నాకు ఖురాన్లో చూపించు.
నేను లేని దాన్ని ఎక్కడి నుంచి చూపిస్తావు? చరిత్ర గ్రంథం కాదు కదా బైబిల్.
మరి ఇంకెందుకు వదిలే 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 ఇంకా వేస్ట్.
బైబిల్లో చరిత్ర ఉందండి, బైబిల్లో చరిత్ర ఉంది.
అంటే ఇప్పుడు నీ ఖురాను వేస్ట్ అని ఒప్పుకుంటున్నావా నువ్వు? నిజమని ఒప్పుకుంటున్నావా? నీ ఖురాను నిజమని ఒప్పుకుంటున్నావా? ప్రామాణిక గ్రంథమా అప్రమాణిక గ్రంథమా?
నాకు ప్రమాణమే దేవుని గురించి, దేవుని వాక్యాలు.
అది మరి ప్రామాణిక. అవునన్నా, ప్రామాణం అన్నప్పుడు కానీ చరిత్ర అయితే ఇప్పుడు ఇబ్రాహీంకు సున్నతి చేసుకోమని, ఇబ్రాహీం సున్నతి అవ్వలేదంటాను నేను ఖురాన్ ప్రకారం.
ఇప్పుడు చరిత్ర ఎందుకు ఉంటదండి? చరిత్ర చరిత్ర గ్రంథాల్లో ఉంటది. చరిత్ర
ఇబ్రాహీం అన్నవానికి సున్నతియే లేదు ఈ ఖురాన్ ప్రకారం.
నేను అదే చెప్పాను మొన్న మిమ్మల్ని అడిగిన ప్రశ్నకు ఇప్పుడు మీరు ఇప్పుడు వరకు నాకు సమాధానం ఇవ్వలేదు.
మరి ఇంకే
ఏ ప్రశ్న చెప్పనా?
కాదు చెప్తున్నాను ఇప్పుడు దీనికి సమాధానం చెప్పు.
దేవుడు ఆదాముతోటి దైవదూతలతో మాట్లాడినటువంటి మొట్టమొదటి భాష ఏంటంటే, నాకు మొత్తం సర్వసత్యంలో ఉన్నాను అనుకుని మీరు ఇప్పుడు వరకు నాకు సమాధానం ఇవ్వలేదు.
కాదమ్మా, ఈ మాట అప్పుడు అప్పుడు మొహమ్మద్ సున్నతి అయిందా పోని? మొహమ్మద్కి కాదు, మొహమ్మద్కి సున్నతి అయిందా? కాదమ్మా, మొహమ్మద్కి సున్నతి అయిందా? లేదు. మొహమ్మద్కి సున్నతి లేదు, ఇబ్రాహీంకి సున్నతి లేదు, మొహమ్మద్కి ఇష్మాయిల్కి అసలు వంశావళి లేదు, ఇష్మాయిల్కి ఎంతమంది కుమారులో చరిత్రే లేదు. మరి తలా తోక లేనిటువంటి ఈ గ్రంథం ఎవరికి కావాలమ్మా?
ఉంది, నేను ఉందన్నా చెప్పి నేను మీకు చరిత్ర నేను చెప్తానన్నా నేను.
తలా తోక లేని గ్రంథం, మరలా చెప్తున్నాను, తలా తోక లేని గ్రంథం, తలా తోక లేని గ్రంథం.
మీరు చరిత్ర తలా తోక లేని గ్రంథం అని నేను ఇప్పుడు బైబిల్ గురించి అనకూడదు. ఒకటి చెప్తాను, మార్కు సువార్త 16 అధ్యాయంలో ఎందుకన్నా
ఎందుకంటే నువ్వు అనలేవు, నువ్వు అనలేవు, నువ్వు అనలేవు. ఎందుకంటే నువ్వు అనలేవు. ఎందుకంటే ఇన్ the beginning సృష్టి ప్రారంభం ఎట్లా, సృష్టి వినాశనము ఎట్లా క్లియర్గా ఉంది కాబట్టి
సృష్టి ప్రారంభం. ఊరుకోడు పాస్టర్ గారు, ఆది శూన్యంలో భూమి ఎలా వస్తుంది, అక్కడ ఏది లేకుండాను. అసలు సైంటిఫిక్ గా నవ్వుతున్నారు శాస్త్రవేత్తలు. మొన్న నవ్వారు శాస్త్రవేత్తలు, ఏమన్నారు?
ఎవ్వడు లేదు నాన్న. అలా అనుకుంటే ఈరోజు క్రైస్తవ్యము ప్రపంచమంతా విస్తరించేది కాదు.
ఎందుకంటే శూన్యంలోంచి భూమి రాదు, శూన్యంలోంచి భూమి రాదు.
ఈరోజు క్రైస్తవ్యం ప్రపంచం ఇంత విస్తరించేది కాదు.
ఇక్కడ మంచి స్టేట్మెంట్ ఇచ్చారు.
సైన్స్ కంటే ముందే విను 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 అయ్యో వదిలేమ్మా, విను విను.
అందుకని యేసుక్రీస్తు వారు ఏమన్నారు తెలుసా?
అందుకే శూన్యములో భూమిని వ్రేలాడదీశాను. ఇది మాట సైంటిఫిక్ ఎప్పుడో ప్రూఫ్ అయింది.
కాదండి పాస్టర్ గారు,
ఈరోజు ప్రపంచంలో నానా వెలుగును కనిపెట్టింది ఎవరు అనుకుంటున్నావు? అనగా ఒక దీపాన్ని లేకపోతే ఒక విద్యుత్ సదుపాయాన్ని, ఇదంతా క్రిస్టియన్సే.
ఎవరు చెప్పారు మీకు?
ఎందుకని? ఆ జ్ఞానం వాళ్ళకి ఉంది అమ్మ.
అంతకుముందు ముస్లిం చాలా మంది సైంటిస్టులు ఉన్నారు తెలుసా మీకు?
లేకపోతే నో, ఒక్కడు లేడు చరిత్రలో, ఒక్క ముస్లిం గాడు లేడు, ఒక్కడు లేడు.
ఏంటంటే ముస్లిం సైంటిస్టులు చెప్పి మీరు సైంటిస్టులు, మీకు పుస్తకం మీరు చదవలేదు, పుస్తకాలు చదవలేదు, మీరు పుస్తకాలు చదవకుండా బైబిల్కి సంబంధించిన పుస్తకాలే చదువుతూ ఉండి ముస్లిం సైంటిస్టులు చూడకుండా
నువ్వు చూపించు, విద్యుత్ సదుపాయం కనిపెట్టింది ఎవరు? అలా కాదు నాన్న, విద్యుత్ బలువు నో, బల్బు కనిపెట్టింది ఎవరని ఇప్పుడు పాఠ్య పుస్తకాల్లోకి నువ్వు వెళ్ళి చదువుకున్న ఒక సైన్స్ చదువుకున్న పిల్లోడి దగ్గరికి వెళ్ళి బల్బును కనిపెట్టింది ఎవరు?
ఆల్జీబ్రా గురించి తెలుసా మీకు? ఆల్జీబ్రా తెలుసా అండి? ఆల్జీబ్రా గురించి మీరు అన్నారా?
అచ్చ బైబుల్కి అప్పుడు బల్బు కనిపెట్టింది ఎవరనంటే, బల్బు కనిపెట్టింది ఎవరంటే థామస్ నానా.
ఆల్జీబ్రా గురించి తెలుసా మీకు? ఆల్జీబ్రా గురించి తెలుసా మీకు? ఆల్జీబ్రా గురించి తెలుసా? ఆల్జీబ్రా గురించి తెలుసా మీకు?
చచ్చే అసలు ఆ పేరు చరిత్రలో లేవు గాక.
చదువులోని ఎందుకు
ఏ ఏ ఏ ఏ టైంలో పుట్టాడు ఆయన? ఎక్కడ పుట్టాడు?
ఏంటండి? ఇరాన్లో పుట్టారండి బాబు, ఇరాన్లో పుట్టారండి బాబు.
ఎక్కడ పుట్టాడు?
చరిత్రగా అయ్యో
విను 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 విను, నువ్వు అంత అపహాసంగా నవ్వేయాల్సిన పని లేదు కదా నాన్న. నువ్వు చదువుకున్న విను విను విను, ఇంగ్లీష్ మీడియం చదువుకున్న కుర్రోడు దగ్గరికి వెళ్తా నేనంటే కనీసం చిన్న పిల్లడుకున్న జ్ఞానం కూడా మీకు లేకపోవడం ఏంటి?
ఎందుకు పాస్టర్ గారు? మీరు ఎవరిది పాస్టర్ గారు, మీరు ఎవరిదైనా కూర్చోబెట్టండి.
కాదు, చిన్న పిల్లడుకున్న జ్ఞానం కూడా మీకు లేకపోవడం ఏంటి నాన్న? చ చ చ చ
మీరు మీరు ఎంత చదువుకున్న వాళ్ళు కూర్చోబెడతారో సైంటిస్టులు, అతను నేను అక్కడ సైంటిస్టులు చూపిస్తాను.
చ చ చ చ చ చ చ వేస్ట్ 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 వేస్ట్. నేనేమంటే చిన్న పిల్లడుకున్న జ్ఞానం కూడా లేకపోతే ఎట్లా నాన్న? ఇప్పుడు పాఠ్య పుస్తకాలు నువ్వు చదువుకో.
మీరు మీరు వేరే పాస్టర్ గారిని అడగండి, ముస్లిం సైంటిస్టులు ఉన్నారా లేదా అనేది.
ఏమని బల్బు కనిపెట్టింది ఎవరు? నేను బల్బు కోసం మాట్లాడుతున్నా. నేను బల్బు మాట్లాడాను.
ఒక బల్బు అయితే ఏంటి, ఒక బల్బు ఉంటే సరిపోద్దా?
నేను విను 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 విను, కుట్టు మిషను, కుట్టు మిషను, తర్వాత వచ్చేసేసి ముద్రణ యంత్రము, తర్వాత ఒక కారు, ఒక సైకిలు, ఒక రైలు బండి, ఒక విమానము.
టీవీ కనిపెట్టి అసలు మీకు దీనికి రోబోటిక్ సైన్స్ కనిపెట్టిందే శాస్త్రవేత్తలు, ఇస్లాం శాస్త్రవేత్తలు అండి. మీకు అసలు దీని గురించి మీకు తెలియక మీ ఇంకోటి ఫిజికల్
నాన్నప్పుడు అరబ్బు దేశంలోనే ఇల్లులు కట్టుకోవడం చేతకాదు అరబ్బులకు, తెలుసా విషయం నీకు?
ఎనాటమీ ఫిజియాలజీలో ఈ ఎనాటమీ ఫిజియాలజీ అనేది ఉంటుందండి.
విను విను విను, ఇప్పుడు నాన్న బుర్జ్ ఖలీఫా ఉంది నాన్న, బుర్జ్ ఖలీఫా ఉంది. బుర్జ్ ఖలీఫా తయారు చేసింది ఎవరు? దాన్ని కట్టింది ఎవరు?
ఎనాటమీ ఫిజియాలజీలో ఏదైతే ఉన్నప్పుడు ఈ రోజు మనం చదువుతున్న ఎనాటమీ ఫిజియాలజీలో, ఎనాటమీ ఫిజియాలజీ అంటే తెలుసా మీకు పాస్టర్ గారు?
నేను చెప్పేది విన్నా. అరబ్బు దేశంలో ఉన్న బుర్జ్ ఖలీఫా ఎవరు కనిపెట్టారు? బుర్జ్ ఖలీఫా ఎవరు తయారు చేశారు?
ఎనాటమీ ఫిజియాలజీ తెలుసా పాస్టర్ గారు మీకు?
బుర్జ్ ఖలీఫాను ఎవరు తయారు చేశారు?
బుర్జ్ ఖలీఫా ఎవరు తయారు చేస్తే నాకు ఎందుకండి?
దాని ఇంజనీర్ ఎవరు?
చైనాలో పెద్ద పెద్ద గోడలు కడితే నాకు ఎందుకు?
మరి ఇంకేనా అంటే మీ నో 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 నో, అదే అంటున్నాను. ఇప్పుడు అరబ్బు దేశంలో ఉన్న వాళ్ళు ఇల్లు, ఒక విషయం తెలుసా, ఈ రోజు
భారతదేశంలో పెద్ద దేవాలయాలు ఉంటే నాకు ఎందుకు? మీరు సైంటిస్టులు ముస్లింలు లేరు అన్నారు.
కూడా అరబ్బు దేశంలో ఇల్లు కట్టుకోవడం తెలియదమ్మ వాళ్ళకి.
సైంటిస్టులు సైంటిస్టులు మీరు సైంటిస్టులు ముస్లింలు లేరు అని మీరు అన్న స్టేట్మెంట్ ఇచ్చారు.
ఎందుకంటే అరబ్బు దేశంలో ఇల్లులు కట్టుకోవడం కూడా తెలదు వీళ్ళకి.
అదే స్టేట్మెంట్ నుంచి నేను మీకు స్టేట్మెంట్ ఇస్తాను. మీరు ఎవరైనా పెద్దవాళ్ళు శాస్త్రవేత్త ఎవరైనా ఉంటే పెట్టండి మధ్యలో. శాస్త్రవేత్తలు
పెట్టడం ఏంటన్నా, చిన్నపిల్లడు మీ పక్కన స్కూల్ ఉంటే స్కూల్ దగ్గరికి వెళ్ళి అడుగు, ఒరే బాబు బల్బు కనిపెట్టింది ఎవడరా అంటే చెప్తాడు.
ఎందుకండి బలుపు శాస్త్రవేత్తల గురించి మీకు తెలియదు, మరి మీరు ఎలా కొట్టుకుంటున్నారు? నేను చేయను.
ఎవరాళ్ళు? ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు?
భారతదేశానికి అంటే స్వాతంత్రం రావడానికి సగం మంది ముస్లింలు ప్రాణాలు అర్పించారండి భారతదేశంలోని సగం మంది.
సగం మంది కాదు నాన్న, సగం మంది కాదు, ఇంకా ఎక్కువ ఉండొచ్చు.
మరి ఏం చెప్తారు మీరు?
విను విను చెప్తున్నాను, విను చెప్తున్నాను విను.
మీరు అసలు చరిత్రహీనులు,
నేను అరే నానా, ఇప్పుడు నీకు చెప్పేది ఏంటంటే విను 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 నేను చెప్పిన మాట ఖురాన్లో నువ్వు ఎప్పటికీ చూపించలేవు తమ్ముడా.
చరిత్రహీనులకి మీరు బ్రిటిషర్స్ మీరు గొప్పగా పొగుడుతున్నారు. భారతదేశం నుంచి దేవుని ప్రేమ అని చెప్పి కొద్దిగా ఇంగ్లీష్ నేర్పించి నేను చూపిస్తానని చెప్పాను. నేను చరిత్ర నుంచి నేను చూపిస్తానన్నా.
నీవు ఖురాన్లో నుండి చూపించలేవు, ఖురాన్లో నుండి చూపించలేవు, ఖురానులో నుండి చూపించలేవు,
నేను చరిత్ర నుంచి ఖురాన్ ఏదైతే ఉందో చూపించగలను. అది దైవవాక్యం కాబట్టి.
నీ ఖురాన్లో నుండి చూపించలేవు.
ఇది ఇప్పుడు చరిత్ర గ్రంథాలు ఉన్నాయి.
వేస్ట్ వేస్ట్. ఇంకా అప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే ఇలా మాట్లాడి కనీసం ఖురాన్లో నుండి కూడా మహమ్మద్ పరిశుద్ధుడని నిరూపించలేకపోవటం, ఖురానులో నుండి కూడా ఇష్మాయేలు బలి అర్పణ తీసుకెళ్ళడని పేరు కూడా లేకపోవటము నీ ఖురాన్లో.
ఏమంటే బైబిల్లో యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడని మీరు నిరూపించలేరు తెలుసా మీకు? బైబిల్లో యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడని నిరూపించలేరు తెలుసా మీరు?
నేను యేసు కోసం మాట్లాడు, నీ మహమ్మద్ కోసం మాట్లాడుతున్నా.
నేను అదే అంటున్నాను.
ఎందుకంటే టాపిక్ మీరు ఇస్లాం కోసం చెప్పారు కదా, మీరు నో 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 నాకు అవన్నీ అనవసరం.
యేసుక్రీస్తు వారు అంటే దైవత్వం గురించి మాట్లాడతారు మీరు. దైవత్వం గురించి మాట్లాడినప్పుడే యేసుక్రీస్తు వారికి మతి చెలించింది అనేటువంటి వాక్యం కూడా ఉంది.
నేను చేసే వీడియో, నేను చేసే యూట్యూబ్ ఛానల్లో మీరు నన్ను అడిగింది ఇస్లాం అన్న పదం కానీ నా స్టార్ట్ చేశారు.
అవును, నేను చెప్పాను ఇస్లాం అనే దానికి ఖురాన్ నుంచి వివరణలు ఇచ్చాను మీకు.
నేను మిమ్మల్ని బ్రదర్ విను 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 నేను నేను విను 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 నేను విన్నానా?
నేను ఖురాన్ నుంచి ఖురాన్ యొక్క సూరాలు చెప్పాను నేను మీకు. మీరేం ఇస్లాం అంటే యేసు లామ్ అన్నారు, లేకపోతే ఈసా అంటే ఈసలాం అన్నారు.
నేను మీ దగ్గరికి యేసు ప్రభు గొప్పవాడా కాదని నేను మిమ్మల్ని అడగలా. యేసుక్రీస్తు సిలువ వేయబడ్డారా లేదా నేను అడగలేదు తమ్ముడా. నేను నిన్ను అడిగిందల్లా ఏంటంటే ఖురాను
ఈసలాంకి ఇస్లాంకి సంబంధం ఎక్కడుందండి? ఇస్లాంకి ఈసలాంకి సంబంధం ఉంది అసలు పాస్టర్ గారు?
ప్రకారముగా ఏ మహమ్మద్ పాపి అని ఉంది, ఖురానులో మహమ్మద్ పాపి అని ఉంది నాన్న. ఏం చెప్తావు ఇంకా?
యేసుక్రీస్తు వారు కూడా పాపేని ఉంది, నేను చూపించమంటే చూపిస్తాను.
అదే నేను అంటాను. ఇప్పుడు నేను అడిగిన మొహమ్మద్ కోసం మాట్లాడుతున్నా, ఎందుకంటే ఆయన అంతిమ ప్రవక్త, గొప్ప దైవ ప్రవక్త, ఆయన ద్వారానే విశ్వానికి గొప్ప గొప్ప భాగ్యం అని అంటున్నారు కదా.
యేసుక్రీస్తు వారు పాపి అనేది ఇప్పుడు అవునండి.
అలాంటి మొహమ్మద్ ఏమంటాడంటే నాకు నా దగ్గర శక్తులు లేవు, నేను దూత వంటి వాడిని కూడా కాను, కేవలం మీ వంటి సామాన్య మానవుని తప్ప దేవుని రహస్యాలు ఒకటి తెలీదు.
మానవుడు అవును. మీరు అంటారు కదా యేసుక్రీస్తు దేవుడు అని అంటున్నారు కదా పాస్టర్ గారు. యేసుక్రీస్తు దేవుడు అయితే మరి ఆయనకి సాతాను పట్టడం ఏంటి పాస్టర్ గారు? ఒక్కరోజైనా సాతాను రాకూడదు కదా, తప్పు పట్టింది కదా మరి.
ఏయ్యో సాతాను పట్టలేదే, సాతాను నో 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 శరీరధారుడిగా వచ్చి ఆయన అనుభవించవలసి ఉన్నాయి బైబిల్ ప్రకారం.
ఊరుకోండి పాస్టర్ గారు, సాతాను ఆయన పట్టడం ఏంటి అసలు? సాతాను పాత నిబంధనల ప్రవక్తలు ఎవరైనా పట్టింది ఒక్కళ్ళు చూపించండి.
అయ్యయ్యయ్యయ్యయ్యో no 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 మరి నాన్న ఇప్పుడు మొహమ్మద్కి స్వయంగా దయ్యం పట్టి మస్జిద్ కూడా వెళ్ళకపోయాడు ఆయన.
పాత నిబంధనలు ఎవరైనా పట్టిందండి? పట్టిందని మీరు ఖురాన్ నుంచి చూపించండి.
నా ఎస్ చెప్తున్నాను.
మీరు ఖురాన్ నుంచి చూపించండి. మీరు ఇప్పుడు అన్న మాట అన్నారు చూసారా, ఖురాన్ నుంచి
మరి ఇందాక మరి నీవు హదీస్ అన్నావు ఏంటి నాన్న, నీకేమంటావు?
నేను అదే చెప్పాను, నేను అదే చెప్తున్నాను మీకు.
మరి అలాంటప్పుడు అయితే హదీసులు తప్పు ఒప్పుకో, ఖురానే కరెక్ట్ అని ఒప్పుకో.
మీరు పాపి అనేది నేను ఒకటి చెప్తాను.
నేను చెప్పేది నేను హదీసుల్లో గెలక.
ఖురాన్ చెప్తున్న దానికి గీటుకు సంబంధంగా ఉన్నటువంటి హదీసులన్నీ కరెక్టే. ఖురాన్కు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఏ హదీస్ అయినా ఒప్పుకోబడింది కాదు, అంతే.
No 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 అదేం మాట అంటే ఇప్పుడు నువ్వు అప్పుడు అలా కదా ఉండు ఒక విషయం, నువ్వు ఎలక్షన్లో నిలబడతావు, నీకు ఓటు వేసిన వాళ్ళే మనుషులు, నీకు ఓటు వేయని వాళ్ళు అందరూ కూడా పశువులా?
అసలు మీరు భౌతిక విషయాల్ని ఆధ్యాత్మిక విషయాలు ఎందుకు తీసుకుంటున్నారు?
నీకు కలపాలి ఇక్కడ. ఇప్పుడు సూర్యుడు అనేటప్పుడు వెళ్తారే కదమ్మా, సూర్యుడు పగటి వేళ సూర్యుడు వచ్చాడు. నేనంటాను పగట సూర్యుడు లేనినైనా ఇంట్లో మాకు ఒక చిన్న సూర్యుడు ఉన్నాడు వెలిగిస్తానని ఒక లైట్ వెలిగించాను, తప్ప ఆ మాటకి?
తప్ప మాటకి. ఇప్పుడు పగటి వేళ నేను వెలిగించకపోయినా వెలిగే, నేను చెప్పేది నాన్న, చెప్పేది విను, నీ దగ్గర వచ్చింది అరే బాబు నేను అదే చెప్తున్నాను, నేను చెప్పేది విను.
తప్పే. అసలు సూర్యుని వినండి వినండి, సూర్యుడు తనకు తాను వెలిగేవాడు. మీరు బల్బు వేసి లైట్ వేసి సూర్యుడు అంటే ఎలాగంటే కుదురుద్ది? అది తింగరతనం అవుతుంది.
అరే బాబు నేను చెప్పేది అదే నాన్న. ఇప్పుడు పగటి వేళ సూర్యుని యొక్క వెలుతురు ఇప్పుడు మనకు లేదు.
తింగర
నా ఇంట్లో ఒక చిన్న బుల్లి వెలుతురు ఇచ్చే సూర్యుడు ఉన్నాడని చెప్పి నేను ఒక లైట్ వెలిగించాను, అది పెద్ద నేరమా?
ఇది అది నేరమే, అది నేరం కాదు కానీ తింగరతనం అంటారు దాన్ని.
<laughs> ఏంటది ఇప్పుడు నేరం అని చెప్పి మళ్ళీ నేరం ఎంత మాట మార్చేస్తాడు తమ్ముడా.
అంటే తింగరితనం అంటారు దాన్ని.
చ
తింగరతనం అంటే మాట్లాడడం రానితనం అంటారు.
తింగరతనం కాదు, తింగరతనం కాదు, విను, తింగరతనం కాదు. పగలు సూర్యుడు ఇప్పుడు మనకు లేడు నాయన, రాత్రి 10 అయింది, ఆ వెలుతురు మనం ఉన్న ప్రదేశంలో ఇక్కడ మనకు లేదు. అయినా నా ఇంట్లో ఒక సొంతంగా నాకు నేనుగా తెలిసి ఒక వెలుగు వంటి ఒక సూర్యుడు వెలుతురు అలాగిస్తాడు. అలాంటి వెలుతురు ఇచ్చే ఒక నా దగ్గర బల్బు ఉంది, స్విచ్ చేస్తాను లోపలికి రండి అన్నాను. తక్కువ సూప్ లైట్ వేస్తాను, వెలుగు వచ్చింది.
మీరు స్విచ్ ఎందుకు వేసారు? స్విచ్ చేయకుండా వెలిగిపోవాలి.
అరే బాబుని చెప్పేది వినమ్మా నువ్వు, ఆ ఎటకారం ఇప్పుడు ఎలా ఉందంటే అది, నేను సూర్యుడు పగటి వేళ తనకు తాను వెలుతురిస్తాడు కరెక్టే, ఆ వెలుతురు లేదు కాబట్టి, ఆ వెలుతురు లేదు కాబట్టి నానా నువ్వెన్ని చెప్పినా నానా నానా ఇప్పుడు మీకు ఎలా ఉందంటే
స్విచ్ కానీ మీరు మాట్లాడకుండా కానీ వెలగాలి. మీకు సూర్యుడు ఎప్పుడు ఇప్పుడు సూర్యుడు పగటి వేళ కాదండి, సూర్యుడు భూమి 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 వినండి, భూమికి భూమి భూమి ఉన్న ప్రకృతి స్టార్ట్ అయినప్పటి నుంచి సూర్యుడు వెలుగుతూనే ఉన్నాడు.
సరే ఒక ఎలా ఉన్నదంటే ఇప్పుడు ఎలా ఉందంటే ఇక జీవితంలో నీవు నేను మాట్లాడుకోలేని పరిస్థితి తెచ్చుకుంటున్నావు నువ్వు.
వెలుగుడు తన నేను ఇంక చెప్పేదేం లేదు.
నేనైతే చాలా ప్రేమిస్తున్నాను.
మీరు ఏమంటున్నారంటే సూర్యుడి విషయం
కాదు నువ్వు నేను అలా కాదు నాన్న, నేను చెప్పేది జీవితంలో ఇక ఎప్పటికీ మనం మాట్లాడుకోలేని పరిస్థితి తెచ్చుకుంటున్నావు. నేను చెప్పిన మాట ఏమిటి?
నేనేమన్నా పాస్టర్ గారు, ఇప్పుడు మీరు మహమ్మద్ గారు పాపి అన్నారు.
నేను చెప్పిన మాట ఎంత బాగుంది?
మీరు చెప్పిన మాట బాగుందని మీకు అనిపిస్తే ఎలాగండి?
ఏది ఎవరినైనా తప్పు అనిపించి ఒక మాట తప్పు అనిపించి స్పాట్లో నన్ను చెప్తా కొట్టు. నేను చెప్పిన మాట ఏంటి? అరే అబ్బాయి కుమారుడా, పగటి వేళ సూర్యుని వెలుతురు అంటే, అరే నేను చెప్పేదేంటి, పగటి వేళ సూర్యుని యొక్క వెలుతురు ఇప్పుడు లేదు, రాత్రి మనకు 10 అయింది, చీకట్లో ప్రయాణం చేస్తున్నాం, ఈ పక్కనే మా ఇల్లు, నువ్వేమైనా పుస్తకం చదువుకోవాలంటే నీకు వెలుతురు, సూర్యుడు యొక్క వెలుతురు అంటే వెలుతురు నీకు కావాలి కాబట్టి నా ఇంట్లో చిన్న లైట్ ఉన్నది వెలిగిస్తాను.
అసలండి నేను ఒక్కటి పాస్టర్ గారు, సూర్యుడు వెలుతురు ఎందుకు? నేను బల్బు ఇస్తాను, లైట్ వేస్తాను చూడమ్మా అంటే కొంచెం వెలుతురు వస్తుందట. అంతేగాని సూర్యుడు లాంటి వెలుతురు అంటే ఏంటి అది?
మరి అదే కదా నాయన, అప్పుడు ఆ సూర్యుడు గుణం ఏంటి నీకు అర్థం కాదు? సూర్యుడిలో ఉన్న గుణం ఏంటి?
వేడిమి,
వేడి వెలుతురు కాదా?
వేడిమి అండి. గుణం అంటే వేడి, వేడి అని
అలా కాదా అమ్మా, వెలుతురు కాదా? సూర్యుడికి వెలుతురు అంటాను నేను, వెలుతురు కాదా?
గుణం అంటే ఏంటండి?
మరి గుణం అంటే స్వభావ లక్షణం. మరి వెలుతురు, అటు సూర్యుడు వెలుతురు కాడంటావు నువ్వు ఇంతకీ లెక్కల్లో.
గుణం అంటే వేడి, వేడి
ఓ నాయన ఎక్కడ తయారై ఉన్నానా నువ్వు?
వెలుతురే వెలిగించబడేటువంటి
ఇప్పుడు ఎంత అజ్ఞానంగా మాట్లాడుతున్నావు నువ్వు. సూర్యుడు వెలుతురు కాదంటున్నావు.
వేడి రాకుండా గుణం అన్నారు కదండి మీరు.
అలా కాదు, సూర్యుడు వెలుతురు కాదంటున్నావు నువ్వు, సూర్యుడు వెలుతురు కాదంటున్నావు.
గుణం కాదంటలేదండి, అయ్యో కాదంటలేదంటుంటేనే వినరండి నా మాట.
చ అయితే నా ఫోన్ అయితే నీతో నేను ఫోన్ చేసి తమ్ముడాని నీకు అభిమానంగా మాట్లాడడం నాది దురదృష్టకరము.
గుణం
ఇంకెప్పుడు కూడా ఫోన్ చేయక, ఏమన్నా అభిమానం ఉంటే ఎప్పుడైనా అభిమానం ఉంటే నేనే నో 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 చెక్ నాన్న, నీలాంటి వాళ్ళు చాలా మంది అయిపోయారు నాన్న.
మీరు తప్పించుకునే ప్రయత్నం అయితే మీరు చేయొద్దు గారు, నిజంగా చెప్తున్నాను. గుణము
పసులు విను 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 వినమయ్యా, విను నాన్న, విను విను విను.
వేరు, వెలుగు వేరు. గుణం నుంచి వెలుగు వస్తది.
నీకులాగా రోడ్డు మీద నేను ఖాళీగా ఉండే వ్యక్తిని కాదు నాన్న, నేను ఖాళీగా ఉండే వ్యక్తిని కాదు.
ఆ వేలు అవునవును అవును తెలుసు. నేను రోడ్డు మీద తిరిగే వ్యక్తిని అయితే కాదు పాస్టర్ గారు.
నాకు అమ్మా, నేను ఇప్పుడు రోడ్డు మీద ఉన్నాను, అది చెప్పబోతున్నాను.
నేను రోడ్డు
నేను ఇప్పుడు రోడ్డు మీద ఉన్నాను, నేను రోడ్డు మీద ఉండే వ్యక్తిని కాదు. మరి నువ్వు ఎక్కడున్నావు నాకు తెలదు.
అవును తెలుసు. అవును పాస్టర్ గారు, నేను
నేను రోడ్డు మీద ఉన్నాను, నేను ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళాలి, నేను రోడ్డు మీద ఉండే వ్యక్తిని కాదు.
అవును ఓకే ఓకే, తర్వాత మాట్లాడదాంలేండి.
మరి నువ్వు ఎక్కడున్నావో నాకు తెలదు. నువ్వు ఎక్కడున్నావు? ఇంట్లో ఉన్నావో, ఇంట్లో ఉన్నావో, కంపెనీలో వర్క్.
తర్వాత మాట్లాడదాం, తర్వాత మాట్లాడదాం పాస్టర్ గారు. వద్దు వద్దు మాస్టర్ గారు, వద్దు. ఎందుకంటే ఒకటి, ఎందుకంటే మీరు బండి మీద ఉన్నట్టున్నారు, ఇంక వద్దులైతే. హలో,
ఓకే నాన్న, బాయ్, ఉంటా.
అయితే వద్దు.